సాధారణంగా మార్కెట్లో ఉండే తేనె దాదాపు కల్తీ లేదు అని చెప్పడానికైతే ఎటువంటి ఆస్కారం లేదు. మీ తేనె స్వచ్ఛమైనది అని మీరు నమ్మకంగా ఎలా చెప్పగలుగుతున్నారు?
నేను ఒక బీ కీపర్ని. నేనే ఒక ఐదు వందలు బాక్సులు మెయింటైన్ చేస్తూ ఎక్కడ పంట పొలాలు ఎక్కడైతే పూత దశలో ఉన్నో అక్కడ తీసుకెళ్ళి పెట్టి ప్యాకింగ్ చేసి బ్రాండింగ్ చేసి మార్కెట్లో.
వీళ్ళంతా ఇప్పుడు మనం వెయిట్ లాస్ కోసం తాగుతున్న ఈ పొద్దున్నే లేచి నిమ్మరసం తేనె కలిపి తాగుతారు కదా వెయిట్ లాస్ కోసం, ఇదంతా వాళ్ళని వాళ్ళని మోసం చేసుకున్నట్టు.
తప్పకుండా అది తీయగా ఉంది, టేస్ట్గా ఉంది అని తింటాం, కానీ లేనిపోయిన రోగాలు మనం ఇన్వైట్ చేసినట్టే.
ఎక్కువగా ఏం కలుపుతారు మేడం కల్తీ తేనెలు? ఎక్కువగా కలిపేది ఏముంటుంది?
వైట్ ఆ షుగర్ కూడా కాకుండా మనకి కార్న్ అంటే మొక్కజొన్న నుంచి ఆ మొత్తము ఆ తేనెలాగానే ఉంటుంది, కానీ అది తినడం వల్ల ఎన్నో రకాల రోగాలు మనము తెచ్చుకుంటున్నాం.
మీ తేనెని కల్తీ లేని చెప్పడం కోసం మిగతా వాళ్ళ తేనె కల్తీ అవుతుంది అంటున్నారు.
మేము ఇచ్చే తేనె ఈవెన్ కీమోథెరపీ చేసుకుని బెడ్ నుంచి లెగలేని వాళ్ళు కూడా తిన్నప్పుడు వన్ వీక్లో లేచి తిరగలుగుతున్నారు.
Welcome to SumanTV. తేనె ఇప్పుడు ప్రతి వ్యక్తి జీవితంలో ఒక ముఖ్యమైన పదార్థమైంది. తేనె లేకుండా డే స్టార్ట్ చేయని వాళ్ళు ఎవరూ లేరు. నిజానికి మన హీరోలు కావచ్చు, హీరోయిన్లు కావచ్చు, లేకపోతే ప్రతి ఒక్కరు పొద్దున మొట్టమొదటగా తమ కడుపులోకి తీసుకునేది ఏంటి అంటే తేనె. మరి వీళ్ళందరూ మనతో సహా వీళ్ళందరూ కలి తాగుతున్న తేనె ఎంతవరకు స్వచ్ఛమైనది? నేను ఛాలెంజ్ చేస్తున్న హండ్రెడ్ పర్సెంట్ ప్రతి తేనె ఎంత పెద్ద బ్రాండ్ అయినా కావచ్చు, ప్రతి తేనె కల్తీ తేనెనే. అందులో అనేక రకాల కల్తీ పదార్థాలు వాడుతున్నారు. మనకు తెలియకుండానే మనల్ని స్వచ్ఛమైన తేనె అని మోసం చేస్తున్నారు. ఇది వాస్తవం. మరి స్వచ్ఛమైన తేనె ఎలా ఉంటుంది? స్వచ్ఛమైన తేనెకుండే లక్షణాలేంటి? స్వచ్ఛమైన తేనె తీసుకుంటే మనిషికి కలిగే ఆరోగ్య ప్రయోజనాలేంటి? ఈ అంశాలన్నింటినీ మనతో పాటు చర్చించడంతో పాటు నేను అందించే తేనె స్వచ్ఛమైనది అని సవాల్ చేస్తున్నారు తెలంగాణ క్వీన్ బీ, అదే ఎపీకల్చర్ అంటారు కదా, తేనెటీగల పెంపకం పెంపకందారు ఇంద్రారెడ్డి గారు ప్రస్తుతానికి స్టూడియోలో ఉన్నారు ఒక పెద్ద సవాల్తో. నమస్తే ఇంద్రారెడ్డి గారు.
నమస్తే అండి.
ఇంద్రారెడ్డి గారు, ఫస్ట్ మీ సవాల్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను. మీరు అంటున్నారు ప్రతి సాధారణంగా మార్కెట్లో ఉండే తేనె దాదాపు కల్తీ లేదు అని చెప్పడానికి అయితే ఎటువంటి ఆస్కారం లేదు. మీ తేనె స్వచ్ఛమైనది అని మీరు నమ్మకంగా ఎలా చెప్పగలుగుతున్నారు?
మేము మా తేనె మేము నేను ఒక బీ కీపర్ని, నేనే ఒక ఐదు వందలు బాక్సులు మెయింటైన్ చేస్తూ ఎక్కడ పంట పొలాలు ఎక్కడైతే పూత దశలో ఉన్నో అక్కడ తీసుకెళ్ళి పెట్టి మేము స్వయంగా తీసి వాటిని బ్రాండ్ ప్యాకింగ్ చేసి బ్రాండింగ్ చేసి మార్కెట్లో ఇస్తున్నాం, విక్రయిస్తున్నాం.
ఓకే.
కానీ అలాగే మనం వేరే బ్రాండ్స్ చూస్తే ప్రతి ఒక్కటి ఎన్ఎంఆర్ టెస్ట్లో ఫెయిల్ అయిపోయింది.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు C three C four sugars అని ఉంటాయి.
ఓకే.
అంటే అవి కనీసం మనం తినే చక్కెర కూడా, చక్కెరే అన్నిటికంటే చాలా డేంజరస్ వైట్.
షుగర్.
ఆ షుగర్ కూడా కాకుండా మనకి కార్న్ అంటే మొక్కజొన్న నుంచి రైస్ నుంచి తీసిన ఒక సిరప్, అది చాలా కలర్ కానీ టేస్ట్ కానీ ఆ మొత్తము ఆ తేనెలాగానే ఉంటుంది. కానీ అది తినడం వల్ల ఎన్నో రకాల రోగాలు మనము తెచ్చుకుంటున్నాం.
Okay.
So వాటిని అధిగమించడానికే మేము ఇలా తేనెటీగలు తెలంగాణ బిహబ్ నుంచి తేనెటీగల పెంపకము, ట్రైనింగ్స్ ఇవ్వడము, బాక్సులు పెట్టి మేమే స్వయంగా తేనె తీయడము, మా దగ్గర ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళతో బాక్సులు పెట్టించడము, పంట పొలాల్లో పెట్టడము, పూత దశలో అక్కడి నుంచి మేము తేనె స్వీకరించి ఎంతో హైజీనిక్గా మేము ప్యాక్ చేసి మార్కెట్లో మేము విక్రయిస్తున్నాం.
మేడం, సాధారణంగా మీరు సేక్రెడ్ బ్రాండ్తో తేనెను అందిస్తున్నారు కదా, ఒరిజినల్ తేనెకి ఈ సిరప్లు లేకపోతే ఈ ఈ కల్తీ అయిన తేనెకి తేడాలు ఏం గమ ఎట్లా ఎట్లాగా గమనించాలి?
ఇప్పుడు మన మేము తినే మేము ఇచ్చే తేనె ఈవెన్ కీమోథెరపీ చేసుకుని బెడ్ నుంచి లెగలేని వాళ్ళు కూడా తిన్నప్పుడు వన్ వీక్లో లేచి తిరగలుగుతున్నారు. అలాగే ఎన్నో రకాల డిసీజెస్, లైక్ ఈవెన్ రోజు మనకి హెల్మెట్ పెట్టుకొని రోజు వెళ్తాము, చెమటకి ఎలర్జీస్ వస్తూ ఉంటాయి, ఫంగస్ వస్తుంటాయి. అండ్ హనీ ఒకటి స్వచ్ఛమైనది. సో దాన్ని రోజు మార్నింగ్ కొంచెం వేడి నీళ్ళలో తలస్నానం చేయడం వల్ల కూడా అది honey itself is anti bacterial. So అట్లాంటి వాడికి చుండ్రు కూడా చాలా తగ్గిస్తుంది. మనకి ఇంకేం కానీ ఇమీడియట్గా మీకు రిజల్ట్ అనేది తెలుస్తుంది.
ఓకే.
అంటే ఇది హనీ అనేది ఎక్స్టర్నల్గా ఇంటర్నల్గా బోత్ మన హనీ వాడిన తర్వాత విత్ ఇన్ వన్ వీక్లో వాళ్ళు రిజల్ట్ అనేది చూస్తున్నారు,
అంటే ఒరిజినల్ నికార్సైన తేనె తాగితే దాని రిజల్ట్ ఇమీడియట్లీ వస్తుంది.
ఇమీడియట్గా వస్తుంది.
కల్తీ తేనె తీసుకుంటే
మనం ఇంకా వెయిట్ తగ్గుతాం అనుకుంటాం కానీ వెయిట్ పెరుగుతుంటాం.
ఓకే. అంటే ఇదంతా ఇప్పుడు మనం వెయిట్ లాస్ కోసం తాగుతున్న ఈ పొద్దున్నే లేసి నిమ్మరసం తేనె కలిపి తాగుతారు కదా వెయిట్ లాస్ కోసం, ఇదంతా వాళ్ళని వాళ్ళని మోసం చేసుకున్నట్టు.
సో అది అంతే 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 తప్పకుండా. అది తీయగా ఉంది, టేస్ట్గా ఉంది అని తింటాం కానీ మనకి ఏదో నిమ్మకాయ వేడి నీళ్ళలో ఉన్న ఎఫెక్ట్ ఉండొచ్చు, కానీ ఇలాంటి తేనెలు తింటే మాత్రం లేనిపోయిన రోగాలు మనం ఇన్వైట్ చేసినట్టే.
ఓకే. ఎక్కువగా ఏం కలుపుతారు మేడం కల్తీ తేనెలు? ఎక్కువగా కలిపేది ఏముంటుంది?
సిరప్లు సేమ్ it is ఇంతకుముందు చైనా నుంచి వచ్చేవి, అది మీకు ఆన్లైన్లో కూడా చూడొచ్చు, అడల్ట్రేటెడ్ షుగర్ అని Fifty రూపీస్కి మీకు దొరుకుతుంది అది.
Okay. Okay.
So అంత అంత తక్కువకి ఎలా ఇస్తున్నారు? బై వన్ గెట్ వన్ మూడు వందలకి నాలుగు వందలకి. ఇప్పుడు మేము మా రే ఒక రేట్ పెట్టాము ఎయిట్ హండ్రెడ్.
Okay. Okay.
ఎందుకంటే ఒక బీ కీపరు ఎంతో కష్టపడి మైగ్రేట్ చేస్తూ ఒక పంట నుంచి ఒక పంట తీసుకెళ్తూ ట్రాన్స్పోర్ట్, లేబర్, మళ్ళీ కుడతా ఉంటాయి పక్కన ఎక్కడైనా ఇంకా ఏదైనా ఇబ్బందులు ఉంటాయి, వెళ్ళేటప్పుడు ట్రాన్స్పోర్ట్లో ఇబ్బందులు అవుతుంటాయి, ఎక్కడైనా ఫైర్ యాక్సిడెంట్ అయింది ఒకసారి, ఇట్లాంటి ఎన్నో కష్ట నష్టాలు ఎదుర్కొని మేము ఎంతో రిస్క్ తీసుకొని ఒక మంచి ప్రోడక్ట్ మనం మార్కెట్లో ఇవ్వాలి అనే ఉద్దేశంతో మేము ఖచ్చితంగా మైగ్రేట్ చేస్తూ తీస్తుంటాం.
మీ తేనెని కల్తీ లేని చెప్పడం కోసం మిగతా వాళ్ళ తేనె కల్తీ అవుతుంది అంటున్నారు.
నేను అలా అనను. నేను అంటే మా తేనె గురించి నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తా, కానీ బయట తక్కువ రేట్లో ఇవ్వలేం మనం తేనెని.
ఓకే
తక్కువ రేట్ ఇచ్చారు అని అంటే వాళ్ళు ఒకటే దగ్గర పెట్టి వాళ్ళకి ఆ కష్టం వాల్యూ తెలిస్తే ఆ రేట్ తగ్గించరు. ఎవరైనా రైతు న్యాచురల్ ఫార్మింగ్లో తక్కువ దిగుబడి వస్తుంది, ఎక్కువ రేటుకి ఇవ్వలేందే వాళ్ళు మార్కెట్లో ఉండలేం.
ఓకే
ఇప్పుడు మేము మంచి రేటులోకి అమ్ముకోలేకపోతే రేపు మా మా మానవ మనుగడే ఉండదు, మేము బీ కీపర్స్ కూడా ఉండము. మా బీ కీపర్స్ లాంటి వాళ్ళు లేకపోతే మనకి రైతులు ఎంతోమంది ఇలాంటి పంటలు, ఆయిల్ సీడ్స్ కూడా అన్నీ తగ్గిపోతాయి. సో మేము ఎంతో కష్టపడి కేర్ తీసుకొని ఎక్కడైతే ఆర్గానిక్ ఫార్మ్స్ ఉన్నాయో, ఎక్కడైతే పురుగు మందులు ఎఫెక్ట్ ఉండదో అక్కడ తీసుకెళ్ళి ఎంత దూరమైనా సరే వందల కిలోమీటర్లు మేము వెళ్ళి ఆ పంటలోనే పెట్టి మేము సేకరిస్తాము, అడవి దగ్గర పెట్టి సేకరిస్తాము. సో అందుకే మేము మా తేనెని నూటికి నూట వంద శాతము ప్యూర్ అని మేము చెప్పగలుగుతాం.
ఇందిరారెడ్డి గారు, మీరు సాధారణంగా అంటే చాలామందికి మార్కెట్లో ఏంటంటే, నేను పోయినాను ఒక మామూలు సామాన్యమైన వ్యక్తిని, నేను వెళ్తాను ఏదో షాపులో కనిపించిన ఏదో బ్రాండెడ్ చాలా పెద్ద బ్రాండ్, దానికి ఆ బ్రాండెడ్ తేనె తెచ్చుకుంటాను, అది ఒరిజినల్ తేనె అని నమ్ముతాను. కానీ ఒరిజినల్ తేనెని ఈ కల్తీ తేనెని సామాన్యులు ఎలా గుర్తించాలి?
సో మోస్ట్లీ మనం బ్రాండ్ అనే పోకుండా బీ కీపర్స్ ఎవరైతే ఉన్నారో మా అంటే బీ కీపర్స్ దగ్గర తీసుకోవడము ఒకటి మెయిన్.
ఓకే
ఎందుకంటే బ్రాండ్ ఒకసారి వాళ్ళు ఏంటంటే ఆ కాంపిటేటివ్నెస్కి ఏక తక్కువ ఎకనామికల్గా తక్కువ ప్రైస్కి ఇవ్వాలనే వాళ్ళు చూస్తారు.
ఓకే
సో మనం నీళ్ళల్లో వేసినప్పుడు కూడా ఇలా కిందకి ఇలా జారిపోతుంది. ప్యూర్ హనీ అనుకోండి, దాంట్లో మాయిశ్చర్ చాలా తక్కువ.
ఓకే
అండ్ ప్యూర్ హనీ మేము ఒక్కొక్క పంటలో తీస్తుంటాం, కానీ ఒక్కొక్క పంటలో ఆ కలరు, టేస్ట్, చిక్కదనము, ఆ మెడిసినల్ వాల్యూస్, అందులో వాసన కూడా ఉంటుంది.
okay
కొంతమందికి ఇది వాసన వస్తుంది, టేస్ట్ లేదంటారు. తేనె ఎవరైనా వాసన కోసం, టేస్ట్ కోసం తింటారండి మంచిగా? అంటే ఇప్పుడు వామ పంటలో పెట్టాం, వామ మనము టేస్ట్ కోసం తింటాము, తీయగా ఉండదు కదా. అలాగే తేనెలో కూడా ఆ స్మెల్ ఉంటుంది, వామ స్మెల్, ఆ కలరు కొంచెం డార్క్ ఉంటుంది, ఆ తిన్నప్పుడు కూడా ఆ ఒగరుతనం అనేది వస్తుంది. సో దయచేసి ప్యూర్ హనీ అని అంటే తీయగానే ఉండాలని లేదు, glucose, sucrose, fructose ఉంటుంది, దాంతోపాటు ఆ ఫ్లవర్లో ఉన్న గుణాలు కూడా అందులో వస్తాయి.
okay okay okay
ఎందుకంటే పుప్పొడిలో ఏదైతే టేస్ట్ స్మెల్ ఉంటుందో అది అందులోకి వస్తుంది.
okay
but మీరు మార్కెట్లో చూసేది త్రూ అవుట్ ఇయర్ అదే కలరు, అదే చిక్కదనం అదే ఉంటుంది. బట్ మా దగ్గర తీసుకునే తేనె సీజన్ బట్టి, ఫ్లవర్ని బట్టి మనకి అవన్నీ మారుతూ ఉంటాయి.
మేడం, మీరు బీ కీపర్గా ఉన్నారు, మీరు సొంతంగా సాక్రెడ్ బ్రాండ్తో తేనెని తయారు చేస్తున్నారు, సప్లై చేస్తున్నారు. మీరు చెప్తున్నారు చాలాసార్లు, మన ఇప్పుడు మీ మాటల్లో కూడా ఒకసారి అంత ఓన్ ఓన్లీ పొద్దుతిరుగుడు పువ్వు పువ్వుకు సంబంధించిన తేనె, ఇంకోటి కేవలం ఈ కొబ్బరి పూతకు సంబంధించిన తేనె, ఇంకోటి నువ్వుల పువ్వులకు సంబంధించిన తేనె, ఇలా రకరకాల తేనెలు ఎలా తీయగలుగుతారు వీటిని?
ఇది చాలామంది అనుకుంటారు మేము నువ్వులు తేనె అంటే నాకు నువ్వులు వద్దండి, నాకు తేనె కావాలి అంటే. నువ్వులు పంటలో ఆ పూత నుంచి సేకరించింది. అంటే ప్రతి పువ్వు వాటికి ఈ పాలినేషన్ అంటే పరపరాగ సంపర్కం కోసం పాలినేటర్స్ని అంటే తేనెటీగల్ని అలాగే వేరే పాలినేటర్స్ని అట్రాక్ట్ చేసుకోవడానికి వాటిలో మకరందం ఉంటుంది, పుప్పొడి ఉంటుంది, స్మెల్ ఉంటుంది, ఇవి వాటి కోసం వెళ్తాయి.
Okay okay
so ఈ పూలు ఈ పూత నుంచి కాత దశ రావాలంటే పరాగ సంపర్కం, పరపరాగ సంపర్కం అవసరం. సో ఈ పంటలు లైక్ ఓమా, మస్టర్డ్ అంటే ఆవాలు, ధనియాలు, మనకి అలాగే ప్రొద్దుతిరుగుడు, ఇలాంటి పంటల్లో ఎక్కువ నెక్టర్ ఉంటుంది.
okay okay okay
so ఈ పంటల్లో మేము పెట్టడం వల్ల మనకు ఒక్కొక్క బాక్స్ నుంచి నాలుగు నుంచి ఐదు కిలోలు ఒక్కొక్క ఒకసారి తీస్తాం.
ఒక బాక్స్ నుంచి.
అలాగే రెండు మూడు సార్లు కూడా ఒక్కొక్క పంటలో మనం తీస్తాం.
ఓకే.
సో అందుకే ఆ పెట్టినప్పుడు మనకు నువ్వులు ఎలాగైతే టేస్ట్ వస్తుందో,
అంటే ఏ ఏ ఏ ఏరియాలో ఆ పంట దగ్గర పెట్టేస్తారా బాక్సులు?
అవునవును అవును ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పంట వేస్తారు.
అంటే పొద్దుతిరుగుడు ఉన్న ఏరియా చోట కొన్ని బాక్సులు, నువ్వులు ఉన్న చోట కొన్ని బాక్సులు.
ఇవన్నీ మనకి త్రీ సీజన్స్ ఉన్నాయి కదండి.
ఓకే
మనకి మన యాసంగి పంటలు, చలికాలం పంటలు, వర్షాకాలం పంటలు, మనకి జైద్.
okay
సో అట్లా సీజన్ బట్టి మనకి పంటలు వేస్తుంటారు.
okay
ఇప్పుడు winter సీజన్లో అనుకోండి మస్టర్డ్ వేస్తారు, అదే టైంలో వామ కూడా ఉంటుంది, అదే టైంలో కుంకుడు ఉంటుంది, ఈవెన్ బత్తాయి కూడా ఉంటుంది.
okay okay
సో అట్లా మేము డివైడ్ అయ్యి ఆ ప్లేసెస్లో మనం హనీ బీస్ పెడతాం.
okay
so ఆ పెట్టినప్పుడు అందులో ఉన్న పుప్పొడి వల్ల ఆ కలర్ వస్తుంది.
okay
తర్వాత అయిపోయిన తర్వాత ఇప్పుడు ఎండాకాలంలో యాసంగి పంటలు ఎక్కడైతే పసుపు తీసేస్తారో అక్కడ నువ్వులు వేస్తారు. ఈ సీజన్ అయిపోగానే ఆ సీజన్ స్టార్ట్ అవుతుంది.
okay
so ఈ పంట అయిన తర్వాత ఆ పంటలోకి తీసుకెళ్ళి మనం పెడతాం.
okay
so ఇక్కడ డార్క్ కలర్ వస్తుంది, అక్కడ లైట్ కలర్ వస్తుంది.
అంటే కలర్స్ కానీ లేకపోతే సేకరణ కానీ మీరు తేనెని డివైడ్ చేసేటప్పుడు కూడా ఇట్లా ఈ దేనికి దాన్ని చేస్తారా?
మేము మోనోక్రాప్ అంటే మోనోక్రాప్లోనే తీస్తాం, దాన్ని కలిపేయడము అట్లా చేయము.
Okay ఓకే
ఎందుకంటే ఏ ఏ తేనెకి ఆ మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి.
okay
మనం ఒకవేళ కలిపితే దాన్ని మల్టీ అవుతుంది.
okay
అంటే అప్పుడప్పుడు ఏమవుతుందంటే మరీ నువ్వులు నువ్వులు కొంచెం గోల్డ్ కలర్లో బాగుంటుంది, sunflower కొంచెం మస్ట్ కొంచెం లైట్ కలర్ ఉంటుంది, అలాగే ఓమ కొంచెం డార్క్ ఉంటుంది.
okay okay ఓకే
సో అట్లా ఆ కలర్స్ని డిఫరెన్స్ ఉంటుంది. ఒకవేళ మరీ డార్క్ ఉందనుకోండి, కొంతమందికి ఇంత నల్లగా ఉంది ఏంటి అంటారు, ఇది మరీ మరీ లైట్గా ఉంది ఏంటి అంటారు. ఆ రెండు కలిపితే మల్టీ అయిపోతుంది.
మేడం, అంటే తేనె సేకరణ కొనేటప్పుడు అంటే తేనె కొన సాధారణంగా మేము మార్కెట్కి వెళ్ళినాం అనుకోండి, ఆడ బాటిల్ కనపడితే కొనుక్కొస్తాం. కానీ ఇది పొద్దుతిరుగుడు పువ్వు తేనె, ఇది ఈ ఆరోగ్యానికి బెటరు, ఇది నువ్వుల పువ్వు తేనె, ఇట్లా డిఫరెంట్ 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 తేనెలు కూడా ఉంటాయి కదా, వీటన్ని చూసే కొనుగోలు చేయాలా?
ఉంటాయి ఉంటాయి. అండ్ మన తెలంగాణలో స్పెషాలిటీ ఏంటంటే అన్ని చాలా రకాల పంటలు ఉంటాయి. అదే మీరు నార్త్కి వెళ్తే ఎక్కువ మస్టర్డే ఉంటుంది.
ఓకే
మస్టర్డ్ మొత్తం గడ్డ కడుతుంది.
okay
mustard మొత్తం అంటే ఈ వేరే కంటే కూడా అన్నిటికన్నా ఎయిటీ పర్సెంట్ మస్టర్డే ఉంటుంది, అది గడ్డ కడుతుంది.
okay
కానీ పెద్ద బ్రాండ్స్ ఏం చేస్తాయంటే ప్యూర్ గడ్డ కడితే ప్యూర్ కాదు అని చెప్తారు.
okay
కానీ ఇది ఖచ్చితంగా ప్యూర్ హనీ. ఎక్కడ ఎందులో అయితే గ్లూకోజ్, ఫ్రుక్టోజ్, సుక్రోజ్ ఎక్కువ ఉంటుందో అవి, ఎందుకంటే మాయిశ్చర్ ఓన్లీ ఎయిటీన్ పర్సెంటే ఉంటుంది.
ఓకే
సో ఇంకా చలికాలం వచ్చిందంటే ఇంకా గడ్డ కడుతుంది. ప్యూర్ హనీ గడ్డ కడుతుంది.
ఓకే
ఆ ప్యూర్ అంటేనే అది గడ్డ కడితే ప్యూర్ కాదు అంటారు.
okay
so ఆ గడ్డ కట్టకుండా ఉండడానికి హండ్రెడ్ డిగ్రీస్లో వాళ్ళు ప్రాసెస్ చేస్తారు.
ఓకే
సో అంత హీట్ చేసినప్పుడు అది ఇంకా డీక్రిస్టలైజ్ అయిపోతుంది, క్రిస్టలైజ్ అవ్వదు.
ఓకే
సో ఆ అలాంటి హనీ మీకు ఎప్పటికీ అదే కలరు, అదే టేస్ట్, అదే ఉంటుంది. కానీ అంత డిగ్రీలో హీట్ చేసినప్పుడు హనీలో ఎంజైమ్స్ పోతాయి, మెడిసినల్ వాల్యూస్ పోతాయి.
ఓకే
సో అందుకనే మేమేం చేస్తామంటే జస్ట్ ఒక వన్ వీక్ ఎండలో పెట్టి దాంట్లో ఏమైనా మాయిస్ట్ ఉంటే తీసేసి త్రీ టైమ్స్ మనం ఫిల్టర్ చేసేసి దాన్ని బాటిల్లో పెట్టేస్తాం.
ఇప్పుడు సేక్రెడ్ బ్రాండ్ నుంచి మీరు ఎన్ని రకాల తేనెలు అందిస్తున్నారు?
ఇప్పుడు మన తెలంగాణలోనే మనకి ఇక్కడే మనకి చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఇక్కడ మనకి ఐదు రకాల తేనెలు మనకి అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
మనకి వామ ఉంది, సన్ఫ్లవర్ ఉంది, మస్టర్డ్ ఉంటుంది, అట్లానే సెసం అంటే నువ్వుల నుంచి తీసిన పంట ఉంటుంది, బత్తాయిలో తీసిన పంట ఉంటుంది. ఇప్పుడు ఈ సీజన్ అయిపోగానే నేరేడుల నుంచి కూడా తీస్తాం. So six types of honey మా దగ్గర ఉంటుంది. అట్లానే మల్టీ ఫ్లోరల్.
ఓకే, ఇప్పుడు ఈ నువ్వుల తేనె ఏ ఏ ఏ హనీకి ఆ మెడిసిన్ వాల్యూ ఉంటుందా మేడం?
తప్పకుండా అండి. ఇప్పుడు మనం వామ మనకి వెయిట్ లాస్, ఇండైజెషన్కి, అట్లానే కడుపులో నొప్పి ఉన్న వెయిట్ లాస్కి, అండ్ మనం ఎప్పుడైనా లాంగ్ డిస్టెన్స్కి వెళ్ళినప్పుడు అలాంటి తినే పదార్థాల్లో మనం కలుపుకుంటాం ఎక్కువ రోజులు ఉండడానికి.
వాము వాము నుంచి వచ్చే తేనె.
వామ నుంచి అంటే అంటే అండ్ యాక్చువల్గా ఏంటంటే స్పైస్ బోర్డ్ వాళ్ళు వేపిస్తారు, మకారా అంటారు, అది కాఫ్ సిరప్ వాళ్ళకి ఇస్తారు, కాఫ్ సిరప్లో కలపడానికి అలాంటి తేనె అది.
ఓకే ఓకే
సో ఆ తేనె తినడం వల్ల మనకు దగ్గు, జలుబు, ఇంతకుముందు వాటర్ చేంజ్ అయినా వెంటనే గొంతు మా మారిపోయేది.
ఓకే.
కానీ ఈ తేనె తిన్నప్పటి నుంచి మనకి ఇమ్యూన్ సిస్టమ్ బాగా పెరిగి ఎంత దుమ్ములో తిరిగినా, ఎంత ఎండలో తిరిగినా, వేడి జరగడము, లేకపోతే దుమ్ము ఎఫెక్ట్, చలి ఎఫెక్ట్ ఇలాంటివి చాలా వరకు అసలు రానే రావట్లేదు.
ఈ ఎండాకాలంలో తిరిగే వాళ్ళకి వడదెబ్బ తాకుతుంటుంది. ఎండాకాలంలో ఎండల్లో తిరిగి పనిచేసే వాళ్ళకి ఏ తేనె తాగితే బాగుంటుంది?
మనం ఏ తేనెైనా తినచ్చు, కాకపోతే అందులో వాటర్ కొంచెం చియా సీడ్స్ కలుపుకొని తినడం వల్ల చియా సీడ్స్లో కూడా వాటికి ఆ గుణాలు ఉంటాయి. వాటర్ మనం తాగినప్పుడు తేనె కూడా మనం బాగా స్వెట్ లాస్ అవుతాం, కళ్ళు తిరిగే ఛాన్సెస్ ఉంటాయి, అంటే ఎనిమిక్ అవుతాం. అప్పుడు తేనె డైజెస్టెడ్ ఫుడ్ అంటే హనీ బీస్ డైజెస్ట్ చేసుకున్న ఫుడ్ కాబట్టి మనం వెంటనే బ్లడ్లో కలిసిపోతుంది. సో నువ్వుల తేనె చాలా బెస్ట్, కొంచెం హీట్ తక్కువ ఉంటుంది, బాగుంటుంది. సో అది మనము కొంచెం చియా సీడ్స్, అల్లము, మేము అది కూడా కొత్త డ్రింక్ ఒకటి చేస్తున్నాము. తేనె, నిమ్మకాయ, అల్లము, చియా సీడ్స్తో తాగడం వల్ల బాడీలో ఎక్కువసేపు ఎనర్జీ ఉంటుంది, ఇమ్యూన్ సిస్టమ్ పెరుగుతుంది, ఆ ఫెటీగ్నెస్, ఎండకి మనం తట్టుకునే శక్తి. ఎందుకంటే మా వాళ్ళు ఎండలో మేము పనిచేస్తుంటాం, అది ఒకటి బాటిల్లో కలిపేసి పెట్టేసుకున్న తాగుతుంటాం, ఇంకా ఏం తినకపోయినా కూడా రోజంతా కూడా మేము ఎనర్జెటిక్గా ఉంటాము, ఎనమిక్ ఉండము, అంటే కళ్ళు తిరగడం అంటూ కూడా ఉండదు. మేము రోజంతా హ్యాపీగా పనిచేసుకుంటాం. ఇంత ఎండలో ఎలా చేస్తున్నారు అంటే మా honey is a secret.
Sacred brand నుంచి మీరు మొత్తం ఎన్ని రకాల తేనెల్ని అమ్ముతున్నారు? మీ బ్రాండ్లో తేనె కొనుక్కోవాలంటే ఏం చేయాలి?
ఇప్పుడు సిక్స్ టైప్స్ ఆఫ్ హనీ మా దగ్గర అవైలబుల్ ఉందండి. ఎందుకంటే ఇప్పుడు ప్రాసెస్ యూనిట్, ప్రాసెస్ అంటే ఎక్కువ ప్రాసెస్ కాదు, మేము డీమాయిస్ట్ చేయడానికి అంటే మనం వేరే బీ కీపర్స్ దగ్గర కూడా మా మాతో పెట్టించి తీసుకుంటున్నాం కాబట్టి దాంట్లో మాయిస్ట్ లెవెల్ ఎయిటీన్ పర్సెంట్ తీసుకురావడానికి thirty degrees to forty five thirty five దాకా మనకి it is we can do it. So దాన్ని చేసిన తర్వాత ఫిల్టరింగ్ కూడా అందులోనే అయిపోతుంది. సో అందులో దే ఏ హనీకి ఆ హనీ మనం డిఫరెంట్ ట్యాంక్స్లో పెట్టేసి మనకి డిమాండ్ బట్టి దాన్ని ఫిల్ చేసి ఇస్తుంటాం. సో ఇప్పుడు మనకి రెడీగా అయితే మల్టీ ఉంది, వామ ఉంది, సెసం ఉంది, ఇప్పుడు ఇంకా ఇంకో సెకండ్ టైం కూడా హార్వెస్ట్ చేయాలి. అట్లానే సన్ఫ్లవర్ హనీ కూడా ఉంది. ఈ ఫైవ్ టైప్స్ ఆఫ్ హనీ మా దగ్గర రెడీలీ అవైలబుల్.
ఇది మొత్తానికి తేనె కొనేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. తేనె ఎక్కువగా వెయిట్ లాస్ కోసం వాడుతుంటారు కాబట్టి వెయిట్ లాస్ కోసం తేనె కొనేవాళ్ళు ఏ తేనె తీసుకుంటే తొందరగా వెయిట్ లాస్ వస్తుంది, అట్లాగే ఆరోగ్యంగా ఉంటారని తెలుసుకోవాల్సిన అవసరం ఉందని చెప్తున్నారు ఇంద్రారెడ్డి గారు. అట్లాగే కల్తీ తేనెల పట్ల జాగ్రత్తగా ఉండాలని కూడా సూచిస్తున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి కాల్ చేయండి. సాక్రెడ్ బ్రాండ్ నుంచి మీకు కావాల్సిన తేనెని కొనుగోలు చేయండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.